Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న ఈ ఆమ్దాల బట్టె కోడె, ఇంకోటి తెల్ల కోడె రెండు అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ రెండు కోడెలు నాలుగు పళ్ళకి వచ్చి ఒక నెల అయింది. అంటే ఆ ఫిబ్రవరి లాస్ట్లో నాలుగు పళ్ళకి వచ్చాయంట రెండు పళ్ళ నుంచి. మంచి యాభై తొమ్మిది అరవై సైజున్న ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. నంద్యాల జిల్లా మిడుతూరు మండలం తలముడుపు నుంచి పంపించారు రైతు అమ్మకానికి. సో ఫ్రెండ్స్, మంచి అందమైన కోడెలు రెండు జత, మంచి సైజు ఉన్న కోడెలు. వన్ మంత్ బ్యాక్ రెండు రెండు నుంచి నాలుగు పళ్ళకు వచ్చిన కోడెలు. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి కోడెలు వ్యవసాయానికి పందానికి సరిపోయే కోడెలు ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. So rate విషయంలో రైతుతోనే మాట్లాడుకోవాలంట. రైతు రేట్ ఏం చెప్పలేదు, అడిగాను, రేట్ అడిగాను. కావలసిన వారు నాకు కాల్ చేస్తే రేట్ చెప్తా అంటున్నారు రైతు. సో కావలసిన వారు మాత్రం కాల్ చేయండి, రైతు రేటు చెప్తాడు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.